జురాసిక్ పార్క్ లాంటి సినిమాలు తీసిన హాలీవుడ్ డైరెక్టర్ స్టీవెన్ స్పిల్బర్గ్ ని కలుసుకున్నాడు రాజమౌళి. మొన్న ఈ మధ్య ఆన్లైన్ లో ఇంటర్వ్యూ కూడా చేశాడు. ఆస్కార్ వేడుకల తర్వాతే స్పిల్బర్గ్ తో జక్కన్న చర్చలు ఉంటాయట. అంటే ఇదంతా మహేష్ బాబుతో ప్లాన్ చేస్తున్న సినిమా కోసమేనా? Take a look.
Triple R తర్వాత రాజమౌళి తీయబోయే సినిమా బడ్జెట్ 1200 కోట్లు. ఇది ఫైనల్. మార్చి 25న హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్ డ్రీమ్ వర్క్స్ తో జక్కన్న ఫ్యూచర్ మూవీ టీమ్ డీల్ కి సంబంధించి చర్చ జరగబోతోందట. మహేష్ బాబుతో రాజమౌళి సినిమా ఆగస్టు 9న లాంచ్ కాబోతుంది. అయితే ఈ ప్రాజెక్టు పాన్ వరల్డ్ మూవీగా తీయాలనే జక్కన్న ఫిక్స్ అయ్యాడు. అందుకే హాలీవుడ్ సంస్థతో లింకప్ కి రెడీ అయ్యాడు. మార్చి 25 తర్వాత భారీ సర్ప్రైజ్ ఉండబోతుందట. రాజమౌళి దర్శకుడే కానీ నిర్మాత కాదు. కానీ తన సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్లేందుకు హాలీవుడ్ సంస్థల సపోర్ట్ కావాలి. ఎలాగూ గోల్డెన్ గ్లోబ్ తో పేరొచ్చింది. జేమ్స్ కామెరన్ నుంచి జురాసిక్ పార్క్ తీసిన స్పీల్బర్గ్ కి పెద్ద దర్శక నిర్మాతలతో స్నేహం కుదిరింది. అందుకే ఇండియానా జోన్స్ తాలూకు కొన్ని రైట్స్ సొంతం చేసుకోబోతున్నాడట. మహేష్ బాబుతో రాజమౌళి తీయబోయేది ఇండియానా జోన్స్ లాంటి కథే అని తెలుస్తోంది. సౌత్ ఆఫ్రికా అడవుల్లో అద్భుతాల వేట కాన్సెప్ట్ కి ఇండియానా జోన్స్ లో కొన్ని సీన్స్ ని మరింత బెటర్ గా మార్చి వాడుకోబోతున్నాడట. ఓ రకంగా ఇది రీమేక్ లాంటి ప్రయోగమే అనొచ్చు. ఇంకా విచిత్రం ఏంటంటే కార్తికేయ 2లోని 2 సీన్లను కూడా రాజమౌళి టీం కాపీ రైట్స్ తీసుకుంటోందట. అంటే అచ్చంగా ఆ సీన్లు వాడాలని కాదు, వాటిని తన కోణంలో మరింత హైలైట్ చేసి రాసుకుంటున్నాడట జక్కన్న. సో ఇప్పటివరకు కాపీ రైట్స్ పరిస్థితి ఎలా ఉన్నా పాన్ వరల్డ్ మార్కెట్ అంటే కాపీ రైట్స్ విషయంలో జాగ్రత్త వహించాల్సిందే. అందుకే ఈ జాగ్రత్తలని తెలుస్తోంది. ఆస్కార్ వేడుకలు మార్చి 12న జరుగుతాయి. వాటి తర్వాత మార్చి 25కి స్పీల్బర్గ్తో రాజమౌళి టీం చర్చిస్తుందట. ఇండియానా జోన్స్లో కొన్ని సీన్లు, పాత్రల తాలూకు రైట్స్ ని కొనడంతో పాటు యూరప్, నార్త్ అమెరికా రిలీజ్ విషయంలో డ్రీమ్ వర్క్స్ బ్యానర్ సాయం తీసుకోబోతున్నాడట. విచిత్రం ఏంటంటే చాలా కాలం తర్వాత మహేష్ బాబు మళ్లీ కౌబాయ్ పాత్ర వేయబోతున్నాడు. అది కూడా రాజమౌళి సినిమాలో. ఇండియానా జోన్స్ 5వ సిరీస్ కూడా రాబోతోంది. ఇలాంటి టైంలో ఇండియానా జోన్స్ రీమేక్ అంటే అది ఇండియా వరకే పరిమితమవుతుంది. మరి పాన్ వరల్డ్ మూవీగా ఎలా మారుతుంది అనే డౌట్లు వస్తున్నాయి. అయితే ఇండియానా జోన్స్లోని పాత్రలు, సీన్లను తమ కథకి అనుగుణంగా వాడుకోబోతున్నారు. కానీ పూర్తిగా అదే కథ కాదనే ప్రచారం జరుగుతోంది. మొత్తానికి సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాను రాజమౌళి ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకువెళ్లేలా ఉన్నాడు.